ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ సిద్ధారెడ్డి నాగ చైర్పర్సన్ గారికి, ధనేకుల రామకృష్ణ గారికి, పసుపుల లక్ష్మీనారాయణమ్మ గారికి, సంఘ సభ్యులకు, సంఘ సిబ్బందికి మరియు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి జీవో నంబర్ 602 ప్రకారం కొత్తగా నాన్ అఫీషియల్ బాడీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శ్రీ సిద్ధారెడ్డి నాగముని రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను.
సిద్ధారెడ్డి గారి నాగముని రెడ్డి అని నేను ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురం నాకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను. ఈ రోజు నుండి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలము నేను ఎలాంటి స్వార్థం లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బైలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలవాడినని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వీరరామకృష్ణ అనే నేను ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ లింగాపురం నందు డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ఎంపిక కాబడిన నేను ఈ రోజు నుండి డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థము లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బైలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలను లోబడి నా బాధ్యతలను నిర్వహించాలని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్ర ప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురమునకు డైరెక్టర్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను. ఈ రోజు నుండి డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థము లేక నా యొక్క స్వప్రయోజనాలు వినియోగించకుండా సంఘం యొక్క బైలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం యొక్క నిబంధనలకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కాదు, ఇది ఇబ్బంది కాదు.
ఈరోజు లింగాపురం సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నాగమోహన్ రెడ్డి గారికి, డైరెక్టర్లుగా చేసిన రామకృష్ణ మరియు లక్ష్మీనారాయణమ్మ గారులకు అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు. వీళ్ళ పదవీ కాలంలో వీళ్ళంతా రైతులు, చిన్న చిన్న సన్నకారు చిన్నకారు రైతులు. వీరందరికీ సక్రమైన లోన్లు కానీ, లేకపోతే సబ్సిడీలో వచ్చే వస్తువులు, పనిముట్లు కానీ రైతులకు అందుబాటులో త్వరితగతిన ఇచ్చి వాళ్ళకి రైతులందరి మన్ననలు పొంది సొసైటీకి వీళ్ళకి నామినేటెడ్ పదవులు ఇప్పించిన ఎమ్మెల్యే గారికి, అట్నే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, ముఖ్యంగా ఈ సంఘ సభ్యులకు మంచి సేవలు చేసి రైతాంగంలో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కాంక్షిస్తూ వీళ్ళు చేయగలరని నమ్మకంతో వాళ్ళని అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you.
అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి, కొండారెడ్డి అన్న గారికి, బచ్చల పుల్లయ్య గారు, రాజేశ్వర రెడ్డి గారు, శివచంద్ర రెడ్డి గారు, రఘురామ్ రెడ్డి గారు, అందరికీ, పెద్దలందరికీ మరియు నా శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారాలు. నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని నమ్ముతున్నాను.
లింగాపురం సొసైటీ బ్యాంక్ చైర్మన్ గా మన నాగముని రెడ్డి గారు, ఈ డైరెక్టర్స్ రామకృష్ణ గారు, నా లక్ష్మీనారాయణమ్మ గారికి అందరికీ నా శుభాభినందనలు. వీళ్ళు ఎందువల్లంటే అంతా ఇంచుమించు రైతు కుటుంబాల దగ్గర దగ్గర సంబంధాలు ఉండే వాళ్ళ దగ్గర నుంచి వచ్చినారు. మన నాగముని రెడ్డికి తెలుసు, ఎద్దులు, వాళ్ళ నాయన ఎద్దుల పందాలు దీంట్లో కూడా బాగా ఉండేవాడే. కాబట్టి వీళ్ళు రైతుల సమస్యలు కరెక్ట్ గా తెలుసుకొని, వీళ్ళకు అవగాహన ఉంది రైతుల సమస్య పైన. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు వీలైనంత వరకు వాళ్ళకు కరెక్ట్ గా సహాయం చేస్తూ, వాళ్ళకు లోన్స్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కరెక్ట్ గా ఇస్తూ, మళ్ళా బ్యాంక్ కూడా దెబ్బ తినకుండా ఉండేటందుకు పేమెంట్స్ కూడా కరెక్ట్ గా రాబడుతూ, బ్యాంక్ని ఇంతవరకు 40 సంవత్సరాల పైన అవుతుంది ఈ బ్యాంక్ ఉండబట్టి, బాగా ఇప్పటికి కూడా మంచి అభివృద్ధి దశలోనే ఉంది. దాదాపు ఇక్కడ దాదాపు 15-20 పల్లెలు ఈ బ్యాంక్ పైన డిపెండ్ అయి ఉన్నారు. కాబట్టి ఈ బ్యాంక్ని ఇంకా ముందుకు తీసుకుపోయి, ఈ బ్యాంకులో ఎక్కడైనా కరప్షన్ కానీ, ఇంకోటి కానీ, ఏదో నాకు సీట్ వచ్చింది, నేను పైన కూర్చున్నా, నేను కమాండింగ్ చేయాలనే ఆలోచన లేకుండా అందరిలో మమేకమై, మన పెద్ద ఆయన ఫస్ట్ నుంచి చెప్తా అంటాడు, కరప్షన్ అంటే ఒప్పుకోడు ఆయన, కాబట్టి అహంకారం అంటే ఒప్పుకోడు. అలాంటి స్థితిని మన నాగమోహన్ రెడ్డి కానీ డైరెక్టర్లు కానీ తీసుకొచ్చి మన పెద్ద ఆయనకు కూడా మంచి పేరు తెస్తారని నేను ఆశిస్తున్నా.
ఈరోజు లింగాపురం సొసైటీ బ్యాంక్కి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన నాగమోహన్ రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ గా రామకృష్ణ గారికి, లక్ష్మీనారాయణమ్మ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇందాక కొండారెడ్డి అన్న చెప్పినట్టు ఈ బ్యాంకి చాలా సంవత్సరాల నుండి ఉన్నది. చిన్న స్టేజ్ నుంచి అంచెలంచెలుగా పైకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలకు మన్ననలు పొంది రైతుల యొక్క సమస్యలు గతంలో ఉన్నటువంటి చైర్మన్లు అయితేనేమి ఎన్నికిద్దనే పరిష్కారం చేస్తున్నారు. అలాగే మంచి పేరు తేవాలని చెప్పి నాగమోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేసుకుంటున్నాం. కావున ఈ బ్యాంక్ ఇంకా ఇప్పట్లో మంచి అభివృద్ధి చెందుతారని చెప్పి నేను మరోమారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లింగాపురం సొసైటీ చైర్మన్ గా సిద్ధారెడ్డి నాగమోహన్ రెడ్డి గారు, లక్ష్మీనారాయణమ్మ గారు డైరెక్టర్లుగా రామకృష్ణ గారు ఎన్నుకునేందుకు ప్రత్యేకంగా వాళ్లకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి మన ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు సహకరించిన ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, లింగాపురం సొసైటీ అనేది జిల్లాలోనే చాలా పెద్దది. ఇది రెండో మూడో స్థానంలో ఉంటుంది అనుకుంటాను. ఇటువంటి పెద్ద సొసైటీకి నాగమోహన్ రెడ్డి గారు రైతులకు ఉపయోగపడి రైతుల రుణాలు ఇచ్చి మళ్ళా దాన్ని వసూలు చేసి దీన్ని చాలా అభివృద్ధి పదంలో తీసుకుపోయి ఈ సొసైటీ బాగా డెవలప్ చేయాలని, దీన్ని మంచి పేరు తీసుకొచ్చి మన పెద్ద వరదారెడ్డి గారికి కూడా మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ ఈరోజు లింగాపురం సొసైటీకి మా ముఖ్య నాయకుడు నాగమోహన్ రెడ్డి గారిని సొసైటీ ప్రెసిడెంట్ గా నామినేట్ చేసి గవర్నమెంట్ ఈరోజు ప్రమాణ స్వీకారానికి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ సొసైటీ సుమారుగా మండలానికి రెండు సొసైటీలు ఉన్నాయి. రెండు కూడా పెద్ద సొసైటీలే. సగం మండలానికి ఇది నాగమోహన్ రెడ్డి గారి ఇప్పుడు ఈ లింగాపురం సొసైటీ సగం అంటే దాదాపు ఒక 30,000 జనాభాకు ఈ సొసైటీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ 30,000 మంది జనాభాకు మనం సహాయ సహకారాలు అందించడంలో బాగా మంచి అందించి బాగా ఈ సొసైటీని మంచిగా అభివృద్ధి చేస్తానని చెప్పి నాగమోహన్ రెడ్డి గారి మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.
జిల్లాలోనే అత్యధిక ప్రాముఖ్యత ఉన్నటువంటి లింగాపురం సొసైటీకి ఈరోజు మిత్రులు నాగమోహన్ రెడ్డి గారు అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. మనకందరికీ తెలుసు, కొత్త ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం పైన జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవరెవరికైతే నామినేటెడ్ పదవులు ఇవ్వాలా, సరిగా ఉన్నటువంటి వాళ్ళకు సెలెక్ట్ చేయాలనేటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఇంతకాలం కూడా కొన్ని కొన్ని చోట్ల నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ ఇంతకు ముందే వచ్చేటువంటి ఒక ఆర్డర్స్ ప్రకారంగా సీఈఓ గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా నాగమూడి గారిని వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేసి ఇతనైతే బాగుంటుంది, నాగమూడి గారి యొక్క కుటుంబము చాలా కాలం నుంచి కూడా రాజకీయాలకు సంబంధం ఉన్నటువంటి కుటుంబము, ఆ కుటుంబం నుంచి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి మనం ప్రెసిడెంట్ గా చేసినట్లయితే తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు న్యాయం జరుగుతాయి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆయన నామినేట్ చేయడము, ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ రావడం కూడా జరిగింది. మరి ఏది ఏమైనా కూడా మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనం చాలా మంది చెప్తా ఉంటాం, మీటింగులలో కానీ వేదిక మీద చెప్తా ఉంటాం, రైతులే వెన్నెముక అని చెప్పి, రైతులు ఏ కష్టాలు ఉండకూడదని చెప్పేసి, రైతులు బాగుంటేనే అంతా బాగుంటుందని చెప్పేసి మనం చెప్తా ఉంటాం. మరి అటువంటి రైతులకు వచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పెద్దపీట వేయడము, తప్పనిసరిగా వాళ్ళకు మంచి జరగాల, మేలు జరగాల అనేటువంటి ఒక దృక్పథంతో ఉంది. కాబట్టి రైతుల కష్టాలు ఎరిగి సొసైటీలో ఉన్నటువంటి యొక్క ఈ రోజు నాగమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మీనారాయణమ్మ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు కూడా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడము. నేను వాళ్ళు చిన్న సూచన చేసేది ఏమిటంటే, వారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మన కష్టాలు చెప్పుకుంటారు, తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాల. వీలైతే ఇది ఒక మంచి అవకాశం ప్రజల్లోకి పోవడానికి, రైతుల్లోకి పోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ముగ్గురి డైరెక్టర్కు, తర్వాత అదేవిధంగా అధ్యక్షుల వారికి కూడా అవసరమైతే వాళ్ళ దగ్గర పోయేసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని సాధ్యమైనంత వరకు వాళ్ళ కష్టాలు తీర్చేటువంటి దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ, వారికి కూడా మంచి జరగాలని చెప్పేసి, వీళ్ళ ద్వారా రైతులకు శుభం జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
Lingapuram society అధ్యక్షునిగా సిద్ధారెడ్డి నాగమోహన్ రెడ్డి గారికి, ధనికల రామకృష్ణ గారికి, లక్ష్మీనారాయణమ్మ గారికి నా శుభాభినందనలు. ఈ సొసైటీ నా పిల్లప్పటి నుంచి నేను ఇక్కడ చూస్తూనే ఉన్నాను. ఎంతో పేరు ప్రఖ్యాతలతో ఉన్న సొసైటీ, ఎంతో మంది రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటా ఇక్కడ నుండి చుట్టుపక్కల రైతులకందరికీ ఎంతో అండగా ఉంటూ ఎన్నో సేవలు చేసింది. కాబట్టి ఈ బ్యాంకుని ఇంకా దినదినాభివృద్ధిగా నాగమోహన్ రెడ్డి గారు తీసుకుపోయి రైతులకందరికీ తన సేవలు చేయాలని చెప్పి కోరుకుంటూ అతనికి నా హృదయపూర్వక నమస్కారం.